హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరు బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. So videos అయితే చాలా రోజులు అవుతుంది కదా పెట్టక. సో ఎందుకంటే మా ఇంట్లో మా మరదల్ది మ్యారేజ్ ఉంది. సో ఆ పెళ్ళి సందడి ఎలా ఉంటుంది, హడావుడి అంతా మీ అందరికీ తెలుసు. ప్రతి ఇంట్లో పెళ్ళి అంటేనే ఒక పెద్ద పండగ. సో ఆ పండగ తర్వాతనే ఏవైనా, అందుకోసమని వీడియో అనేది నేను అప్లోడ్ చేయలేదు. ఇప్పుడైతే మనము షిర్డీకి వెళ్ళకుండా shirdi ఎలా ఉంటుందో అలాగే ఒక ఆలయం అయితే ఉంది. అదేనండి సాయిబాబా ఆలయం. ఇంకెక్కడో కాదు, ఇక్కడ హైదరాబాద్లోనే ఉంది. సేమ్ మనకు షిర్డీలో ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది నిర్మాణం మొత్తం. ఈరోజు ఆ ఆలయాన్ని అయితే చూసొద్దాం. దానికన్నా ముందు మనం కార్తీక పౌర్ణమి కంప్లీట్ అయినాక, అంటే అమావాస్య నెక్స్ట్ డే పొలిపాడ్యమి అని జరుపుతూ ఉంటారు చాలామంది. సో నేను కూడా ఈ సంవత్సరం పొలిపాడ్యం అయితే చేసుకున్నాను. చాలా హడావుడిలో అయ్యింది. ఎందుకనేది నేను తర్వాత అయితే మెన్షన్ చేస్తాను. ముందుగా నేను పొలిపాడ్యమి పూజ ఎలా చేసుకున్నాను, అలాగే ఈ పొలిపాడ్యమికి సంబంధించి ఒక కథ కూడా ఉందండి. అది చాలా విశిష్టమైన కథ. ఈ పొలిపాడ్యమి రోజు ఆ కథ వినడం కూడా చాలా మంచిదంటారు. సో చాలా రోజులైంది ఇప్పుడు వీడియో అప్లోడ్ చేస్తున్నారు అనుకోకండి. చెప్పాను కదా మా ఇంట్లో పెళ్ళి ఉంది. సో అందువల్ల అయితే నేనైతే ఏ వీడియోస్ అనేది అప్లోడ్ చేయడానికి నాకు టైం సరిపోలేదు. అందుకోసమని వీడియో అనేది అప్లోడ్ చేయలేదు. పొలిపాడ్యమికి సంబంధించిన కథను నేను సపరేట్గా పొలిపాడ్యమి రోజు ఈ పూజా విధానం ఎలా చేస్తారనేది ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. అందులో ఈ కథ గురించి వివరంగా వివరిస్తాను. ఇక్కడ మీ అందరికీ డౌట్ రావచ్చు, ఏంటి పొలిపాడ్యం రోజు అరటి డొప్పలో కదా దీపం వెలిగించి నీళ్ళల్లో వదులుతారు, మీరెందుకు కొబ్బరి చిప్పలో వెలిగించి వదిలారు అని డౌట్ రావచ్చు. కానీ ఇక్కడ ఏమైందంటే నాకు ఆ రోజు అసలు పొలిపాడ్యమి ఆ రోజు లాస్ట్ అని నాకు తెలీదు. ఎందుకంటే మనకి ఈసారి తిథులన్నీ రెండు రెండు రోజులు వస్తున్నాయి కదా. నేను పాడ్యమి రోజు నైట్ చేద్దామని నేను ఊరుకున్నాను. కానీ మనకు ఆ రోజు పాడ్యమి మధ్యాహ్నం వరకే ఉంది, 12 గంటల వరకే ఉంది. కాబట్టి పొలిపాడ్యమి పూజ అనేది ఎర్లీ మార్నింగే చేసేయాలి, అంటే సూర్యోదయానికి ముందే. అంటే మనకు ఆ రోజు సూర్యోదయం 6:17 వరకే ఉంది. 6:17 లోపు మనం ఈ దీపాలు అనేది వెలిగించాలి. ఆ రోజైతే మిరాకిల్ అనుకోవాలి. నిజంగా నన్నైతే దేవుడే లేపినట్టయింది. లేకపోతే ఇన్ని రోజులు అంటే నెల రోజులు కార్తీక మాసం చేసిందంతా వృధా అండి ఈ ఒక్కరోజు చేయకపోతే.
సో ఆ రోజు అయితే హడావుడి అయినా పర్లేదు, టైంకి అయితే ఆ దీపాలు అనేది వెలిగించాను. తర్వాత సాయిబాబా దర్శనానికి అయితే వెళ్ళాను. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను ఈ కార్తీక మాసంలో ఒక్క రోజైనా ఏదైనా ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళాలనుకున్నాను. శ్రీశైలమే వెళ్దాం అనుకున్నాం, కానీ కొన్ని కారణాల వల్ల అదైతే క్యాన్సిల్ అయింది. సో సాయిబాబా దర్శనానికైనా వెళ్దామని చెప్పి ఇక్కడ మన dilsukhnagarలో ఉన్న సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈ dilsukhnagarలో ఉన్న సాయిబాబా టెంపుల్ అచ్చం మనకు షిరిడీలో ఉన్న సాయిబాబా ఆలయం ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఈ ఆలయాన్ని 1980లో నిర్మించడం అయితే జరిగింది. అంతేకాదు ఇక్కడ ఈ ఆలయాన్ని భక్తులైతే దక్షిణ షిరిడిగా కూడా పిలుస్తూ ఉంటారు. నిజంగా మనకు షిరిడిలో ఆలయం ఎలా ఉంటుందో లోపల అలాగే ఉంటుంది. అసలు అక్కడికి వెళ్ళి కూర్చున్నామంటే ఎంత ప్రశాంతంగానో, అసలు అక్కడి నుంచి కదలాలనిపించదు. గురువారం అయితే భక్తులు చాలామంది వస్తారు. అక్కడ మొత్తం dilsukhnagar ఈ ఆలయం సరౌండింగ్లో మొత్తం బ్లాక్ అయిపోతుంది, అంత పబ్లిక్ వస్తారు. మనం బయట నిలబడి చూసిన సాయిబాబా విగ్రహం అంత క్లియర్గా కనబడుతుంది, అంత బాగుంటుంది. మనకి 1989లో ఈ పాలరాతి సాయిబాబా విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారండి. అంతకుముందు వేరే విగ్రహం ఉండే, ఆ విగ్రహాన్ని తీసేసి ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ సాయి సన్నిధి కూడా మనకు షిరిడిలో ఏ విధంగా అవుతుందో అలాగే ఉంటుంది. పూజా విధానం కూడా అదేనండి. మరాఠా పద్ధతిలో అయితే ఇక్కడ పూజలు అనేది జరిపిస్తుంటారు. అంతేకాదు శివునికి ఇక్కడ రుద్రాభిషేకాలు కూడా చేస్తారు. అంటే మనం ఎవరన్నా రుద్రాభిషేకం అట్లా ఏమన్నా చేయించుకోవాలనుకుంటే ఈ dilsukhnagar సాయిబాబా ఆలయంలో ప్రజెంట్ అక్కడ రుద్రాభిషేకం చేస్తున్నారండి. కొంచెంమంది భక్తులు అయితే చేయించుకుంటున్నారు. మన గోత్రనామాలతో అయితే చేస్తుంటారు, మనతో అభిషేకం చేయిస్తుంటారు మధ్య మధ్యలో పిలిచి. ఈ కార్తీక మాసంలో చివరి రోజు కదా, సో ఈ రోజు చేయించుకుంటే చాలా మంచిదని చెప్పి కొంచెంమంది భక్తులు అయితే చేయించుకుంటున్నారు. మినిమం ఇద్దరితోనైతే స్టార్ట్ చేస్తారంట పూజ అనేది. ఒకటేసారి అందరూ అన్నట్టు ఉండకుండా కొంచెంమంది లిమిటెడ్ భక్తుల్ని మాత్రం తీసుకొని అక్కడ రుద్రాభిషేకం అనేది చేస్తారు. ఆలయం అయితే చాలా అంటే చాలా బాగుంది. నిజంగా మనం షిరిడీకి వెళ్తే ఎలా ఫీల్ అవుతామో ఇక్కడ ఈ ఆలయానికి వస్తే అంతే ఫీల్ అవుతాం, అంత బాగుంటుంది. అసలు అక్కడ కూర్చున్నంతసేపు అయితే నాకు అక్కడ నుంచి కదలాలనిపించలేదు. మినిమం మేము 2 అవర్స్ కూర్చున్నాం అనుకుంటాను ఆలయంలో. అసలు ఎంత ప్రశాంతంగా ఉందో. వీడియో కూడా నాకు తీయాలని అనిపించలేదు. ఆ దేవుణ్ణి, ఆ సాయినాథుని చూసుకుంటూ అలాగే కూర్చున్నాను. చూడండి ఎంత బాగుందో విగ్రహం కూడా. మీకు వీడియోలో క్లారిటీగా కనబడుతుందో లేదో కానీ అక్కడ కూర్చొని చూస్తుంటే మాత్రం మనతో వచ్చేస్తున్నాడేమో మనం వెళ్తుంటే సాయినాథుడు అనిపించింది నాకు. ఆలయంలో మనం కోరుకున్న కోరికలు ఏమన్నా మొక్కులు తీరితే తులాభారం కూడా, అంటే మన బరువెత్తు నిలువెత్తు ఎంత వెయిట్ ఉంటామో అంత వెయిట్ ధాన్యం కానివ్వండి, పప్పులు కానివ్వండి, ఏదైనా సమర్పించవచ్చు అంట. ఇక్కడ మీరు ఇప్పుడు చూశారు కదా, ఆ పెద్ద ఆవిడదు తులాభారం, అంటే ఆమె వేటుకు సరి సమానమైన ధాన్యాన్ని అయితే వాళ్ళు ఆలయానికి సమర్పిస్తున్నారు.
అంతేకాదండి, ఈ ఆలయం ఐఎస్ఓ సర్టిఫికేట్ను కూడా అందుకుంది. అసలు ఐఎస్ఓ సర్టిఫికేట్ అంటే ఏంటి అనేది మీ అందరికీ డౌట్ రావచ్చు. ఐఎస్ఓ సర్టిఫికేట్ అంటే ఏం లేదండి, కంపెనీలు ట్రస్టుల నిర్వహణలో పాటించే ప్రమాణాలను చాటడానికి ఈ ఐఎస్ఓ సర్టిఫికేట్ను జారీ చేశారు. అంటే మనకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే, మనం బంగారం లాంటి ఇంపార్టెంట్ అయిన విలువైన వస్తువులు కొంటూ ఉంటాం కదా, సో వాటి నాణ్యతను తెలుసుకోవడానికి మనకి ఏ విధంగా అయితే అగ్మార్క్, ఐఎస్ఐ మార్క్ అనేవి ఎలా అయితే ఉంటాయో, అలాగే పెద్ద పెద్ద కంపెనీలకు, దేవాలయాలకు సంబంధించిన ట్రస్ట్లకు ఈ ఐఎస్ఓ సర్టిఫికేట్ అనేది జారీ చేస్తారు. ఈ ఐఎస్ఓ సర్టిఫికేట్ అనేది చాలా ప్రతిష్టాత్మకమైన సర్టిఫికేట్. ఇంతేనండి వీడియో. నాకు తెలిసిన అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఒక్కసారి కంపల్సరీ ఈ ఆలయాన్ని దర్శించుకోండి, చాలా మంచిది ఆలయం. హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు dilsukhnagar Saibaba temple అంటే. కంపల్సరీ అయితే ఒకసారి విజిట్ అవ్వండి. ఇంతేనండి వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుంటాం.